నాలుగు ఒప్పందాలు. రెండవ ఒప్పందం, దేనిని వ్యక్తిగతంగా తీసుకోవద్దు. నిజానికి మొదటి ఒప్పందం నుంచే తరువాతి మూడు ఒప్పందాలు పుట్టాయి. దేనిని వ్యక్తిగతంగా తీసుకోకుండా ఉండడమే రెండవ ఒప్పందము. మీ చుట్టూ ఏమి జరిగినా అది మీరు వ్యక్తిగతంగా తీసుకోకండి. ఉదాహరణకు, ఒకరు మిమ్మల్ని వీధిలో చూసి మీరు ఎవరో తెలియకుండానే నువ్వెంత మూర్ఖుడివి అని అంటే అది మీ గురించి ఎంత మాత్రమూ కాదు, అది వారి గురించి వారు అనుకున్నట్లే. దాన్ని మీరు వ్యక్తిగతంగా తీసుకుంటే మీరు మూర్ఖులు అని మీరే నమ్ముతారు. మీలో మీరు ఇతనికి నేను ఎలా తెలుసు, ఇతనికి ఏమైనా దివ్యదృష్టి ఉందా, లేక నేనెంత మూర్ఖుడినో అందరికీ తెలిసిపోతుందా అని ఆలోచిస్తారు. మీరు ప్రతిదీ వ్యక్తిగతంగా తీసుకోవడానికి కారణం ఎవరేది చెప్పినా దానిని అంగీకరించడం వలనే. ఒప్పుకోవడం అనేది ఎప్పుడైతే జరుగుతుందో వెంటనే ఆ విషం మీలో ప్రవేశించి నరకమనే స్వప్నంలోకి మీరు చిక్కుకుపోతారు. వ్యక్తిగత ప్రాధాన్యత వల్లనే అలా చిక్కుకుపోతారు. వ్యక్తిగత ప్రాధాన్యత లేదా అన్నింటినీ వ్యక్తిగతంగా తీసుకోవడం స్వార్థం యొక్క ప్రతీక. ఎందుకంటే ప్రతిదీ నా గురించే అని ఊహించడం వల్లనే ఇలా జరుగుతుంది. విద్య నేర్చుకుంటున్న కాలంలో లేదా పిల్లలుగా ఉన్నప్పుడు మనము ప్రతిదీ వ్యక్తిగతంగా తీసుకోవడం నేర్చుకున్నాము. ప్రతిదానికి నేనే బాధ్యుణ్ణి అని ఆలోచిస్తాము. వేరే వాళ్ళు నీ కోసం ఏదీ చెయ్యరు, వారి కోసమే వారు చేసుకుంటారు. అందరూ వారి స్వంత కలల్లో వారి మనస్సుతో జీవిస్తారు. మనమున్న ప్రపంచానికి పూర్తి భిన్నంగా అవతలి వారుంటారు. దేన్నైనా వ్యక్తిగతంగా తీసుకుంటే వారికి మన ప్రపంచంలో ఉన్నదేదో తెలుసని భావించి మన ప్రపంచాన్ని మనం వారిపై రుద్దడానికి ప్రయత్నిస్తాం. ఒకవేళ పరిస్థితి చాలా వ్యక్తిగతమైనా, ప్రత్యక్షంగా ఎవరైనా మిమ్మల్ని అవమానపరిచినా అది మీకు ఎంత మాత్రమూ సంబంధం లేదు. వారు అన్నది చేసినది మరి వారి అభిప్రాయాలు వారి పెంపకానికి అనుగుణంగా ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని అయ్యో నువ్వు చాలా లావుగా ఉన్నావు అని అంటే దానిని మీరు స్వీకరించకండి. ఎందుకంటే సత్యం ఏమిటంటే అది అతని స్వంత భావన, నమ్మకము లేదా ఉద్దేశానికి అనుగుణంగా చెప్పిన మాట. ఆ వ్యక్తి మీలోకి విషాన్ని పంపడానికి ప్రయత్నించాడు. మీరు దాన్ని వ్యక్తిగతంగా స్వీకరిస్తే ఆ విషం మీదవుతుంది. విషయాలను వ్యక్తిగతంగా తీసుకోవడం వల్ల మీరు సులభంగా జ్యోతిష్యులు లేదా క్షుద్రమాంత్రికులకు వశమవుతారు. వారి అభిప్రాయాలనే చెత్తను ఎప్పుడైతే మీరు స్వీకరిస్తారో వెంటనే ఆ చెత్త మీదవుతుంది. విషయము అనే విషం పట్ల నిరోధక శక్తి కలిగి ఉండడమే ఈ ఒప్పందం యొక్క కానుక. విషయాలను వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు మీరు బాధపడి మీ నమ్మకాలను రక్షించుకోవాలని ఘర్షణలను సృష్టించుకుంటారు. చాలా చిన్న విషయాలను పెద్దదిగా చేస్తారు. ఎందుకంటే మీరు మాత్రమే రైట్ అని, మిగతా వారందరూ తప్పని నిరూపించాల్సిన అవసరం మీకు ఏర్పడింది కనుక.
మీ అభిప్రాయాలు ప్రకటిస్తూ మీరే రైట్ అని నిరూపించడానికి ఎంతో కష్టపడతారు. ఈ రకంగా మీ భావ ప్రకటన ఏదైనా అది మీ స్వంత ఒప్పందాల ప్రతిబింబమే. మీ అభిప్రాయాలతో వేరెవరికీ సంబంధం లేదు. మీ గురించి ఎవరేమనుకున్నా అది మీకు సంబంధం లేని విషయము. దాన్ని మీరు వ్యక్తిగతంగా స్వీకరించవద్దు. ఎవరైనా మిమ్మల్ని నువ్వు చాలా గొప్పవాడివి అని అన్నా, ఇంకొకరు నువ్వు చాలా చెడ్డవాడివి అని అన్నా మీరు వాటిని వ్యక్తిగతంగా స్వీకరించవద్దు. వారు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు దేవుడివి అంటారు. కోపంతో పిచ్చెక్కినప్పుడు నువ్వు దెయ్యానివి, నిన్ను చూస్తే చిరాకు అని అంటారు. కానీ ఇవేమీ మిమ్మల్ని ప్రభావితం చేయవు. ఎందుకంటే మీరేంటో మీకు తెలుసు. ఇతరులు చెప్పినవి ఒప్పుకోవలసిన లేదా స్వీకరించవలసిన అవసరం మీకు లేదు. వేరెవరో మిమ్మల్ని మంచివాడివి లేదా చెడ్డవాడివి అని చెప్పవలసిన అవసరం లేదు. భయం లేకుండా మీరు జీవిస్తే లేదా ప్రేమిస్తే ఉద్వేగాలకు వేటికి తావుండదు. ఈ ఉద్వేగాలకు నువ్వు ఏమీ అనుభూతి చెందకపోతే నువ్వు ఎంతో సంతోషముగా ఉండగలవు. నువ్వు సంతోషముగా ఉన్నప్పుడు నీ చుట్టూ కూడా మంచిగానే ఉంటుంది. మీ చుట్టూ గొప్పగా ఉన్నప్పుడు ప్రతిదీ మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీ చుట్టూ ఉన్న అన్నింటినీ మీరు ప్రేమిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని మీరు ప్రేమిస్తారు. మీరున్న ధోరణిని మీరు ఇష్టపడుతున్నారు. మీతో మీరు తృప్తిగా ఉన్నారు. మీ జీవితంలో మీరు సంతోషముగా ఉన్నారు. మీరు నిర్మించిన చరిత్రతో లేదా సినిమాతో, మరి జీవితంతో, మీరు చేసుకున్న ఒప్పందాలతో ఆనందంగా ఉన్నారు. మీరు శాంతిగాను సంతోషంగానూ ఉన్నారు. అలాంటి బ్రహ్మానంద స్థితిలో అన్నింటినీ ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటారు. ఇతరులు ఏమి చేసినా, ఏం భావించినా, ఏమి ఆలోచించినా, ఏమన్నా వ్యక్తిగతంగా తీసుకోకండి. మీరు ఎంతో అద్భుతమైన వారు అని వారు అంటే అది మిమ్మల్ని అన్నట్టు కాదు. ఇతరులు అన్నది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మనస్సు తనతో తాను మాట్లాడగలదు, వినగలదు. మనస్సులో ఒక భాగం మాట్లాడితే మరొక భాగం వింటుంది. ఎప్పుడైతే మనస్సు 1000 భాగాలుగా విభజించబడి అన్ని భాగాలు ఒకే సమయంలో మాట్లాడతాయో అప్పుడు మనస్సుకు గందరగోళంగా ఉంటుంది. మనస్సులో కొంత భాగం కొన్ని రకాల ఆలోచనలకు, పనులకు అడ్డు చెబితే మరొక భాగం వాటిని సపోర్ట్ చేస్తుంది. ఇవి లోపల ఘర్షణ సృష్టిస్తుంది. ఎందుకంటే అది సజీవంగా ఉండి సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటుంది. మన ఒప్పందాలను వివేకంతో తరిచి చూడగలిగితే ఈ యొక్క గందరగోళం నుంచి మనం బయటపడగలము. అన్ని విషయాలను వ్యక్తిగతంగా తీసుకోవడం వలన అకారణంగా బాధపడవలసి వస్తుంది. వివిధ స్థాయిల్లో, వివిధ కోణాల్లో బాధపడడం మానవులకు వ్యసనంగా మారిపోయింది. ఈ వ్యసనాన్ని అలాగే కొనసాగించడానికే మనందరము ఒకరికొకరు తోడ్పడుతున్నాము.
మీరు తిట్టించుకోవలసిన అవసరం ఉంటే ఇతరులతో ఎంతో సులభంగా తిట్టించుకోవచ్చని మీకు తెలుసు. అలాగే బాధపడవలసిన అవసరమున్న వారితో మీరుంటే మీలో ఏదో వారిని తిట్టిస్తుంది. వారి మొహం మీద దయచేసి నన్ను తిట్టండి అని వ్రాసి ఉన్నట్లుగా మనమే వారిని తిడతాము. వారు ప్రతిరోజు తిట్టించుకోవడానికి ఎంత వ్యసనపరులయ్యారు అంటే వారు బాధపడాలి అని వారు చేసుకునే ఒప్పందమే వారిని ప్రతిరోజు తిట్టించుకునేలా చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మీతో అసత్యాలు మాట్లాడే వ్యక్తులు మీకు కనబడతారు. మీలో వివేకం పెరిగే కొద్దీ మీతో మీరు అబద్ధాలు చెప్తున్నారని మీరే గమనిస్తారు. ఎదుటివారు సత్యం చెప్పాలని ఎదురు చూడకండి. ఎందుకంటే వారు కూడా వారితో అబద్ధాలే చెప్పుకుంటారు. మీపై మీరు నమ్మకం ఉంచుకోవాలి. ఇతరులు చెప్పేది ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో ఎంపిక చేసుకోవాలి. ఇతరులు ఏం చెప్పినా మనం వ్యక్తిగతంగా తీసుకోకుండా ఉంటే వారు ఏం చెప్పినా ఏం చేసినా మనము ఎప్పుడూ బాధపడము. ఇతరులు మీతో అబద్ధం చెప్పినా పర్వాలేదు, వారు భయపడ్డారు కాబట్టి అలా చెప్పారు. వారి పరిపూర్ణులు కారని మీకు తెలిసిపోతుందని వారికి భయం. ఈ ముసుగు తీసేయడమే బాధాకరము. ఇతరులు చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. అయితే మీరు అది గమనించలేదు అంటే మీతో మీరు అబద్ధాలు ఆడినట్లే. అయితే మీతో మీరు విశ్వాసంగా ఉంటే మీరు ఎన్నో భావోద్వేగాల నుండి రక్షించబడతారు. సత్యం తెలుసుకోవడం మీకు బాధాకరం అవ్వవచ్చు, అయితే బాధపడవలసిన అవసరం లేదు. మిమ్మల్ని ప్రేమించని వారు, గౌరవించని వారు మీకు దూరంగా వెళ్ళిపోవడం వారు మీకు అందించే కానుక. వారు మీ నుంచి దూరంగా వెళ్ళకపోతే ఎంతో కాలం మీరు దుఃఖాన్ని మోయవలసి వస్తుంది. దూరంగా వెళ్ళిపోవడం కొంతకాలం మిమ్మల్ని బాధ పెట్టవచ్చు, కానీ మీ హృదయంలోని గాయము క్రమేణా మానిపోతుంది. అప్పుడు మీకు కావలసింది ఏమిటో మీరు ఎన్నుకోవచ్చు. సరి అయిన ఎన్నిక చేసుకోవడంలో ఇతరులపై నమ్మకం ఉంచడం కన్నా మీపై మీరు నమ్మకం ఉంచుకోవడమే అవసరమని తెలుసుకుంటారు. దేన్ని వ్యక్తిగతంగా తీసుకోకపోవడం అన్నది ఒక శక్తివంతమైన అలవాటుగా తీసుకుంటే జీవితంలో ఎదురయ్యే ఎన్నో ఒడిదుడుకులను సునాయాసంగా తప్పించుకోవచ్చు. మీ కోపం, అసూయ, ద్వేషం అన్నీ అదృశ్యమైపోతాయి. అంతేకాదు, మీ దుఃఖం కూడా మటుమాయం అవుతుంది. ఈ రెండవ ఒప్పందాన్ని అలవాటుగా మార్చుకుంటే మిమ్మల్ని ఏదీ కూడా నరకంలోకి తోయలేదు. దేన్ని వ్యక్తిగతంగా తీసుకోనప్పుడు సంపూర్ణమైన స్వేచ్ఛ మీకుంటుంది. ఈ మొత్తం ప్రపంచం మీ గురించి ఎన్ని గాలి కబుర్లు చెప్పుకున్నా వ్యక్తిగతంగా తీసుకోనప్పుడు అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. అదే పనిగా మీపై ఎవరైనా దుష్ప్రచారం చేసినా మీరు దానిని వ్యక్తిగతంగా తీసుకోనప్పుడు అది పంపిన వారికే విషప్రాయం అవుతుంది. ఈ మొదటి రెండు ఒప్పందాలను సాధన చేయడం వలన మిమ్మల్ని నరకంలో పడేసే 75% చిన్నా చితకా ఒప్పందాలను బద్దలు కొట్టవచ్చు. దేన్ని వ్యక్తిగతంగా తీసుకోకండి అనే మాటలు మీరు నిత్యం గుర్తు చేసుకోండి. ఈ ఒప్పందాన్ని అలవాటుగా చేసుకోవడం వలన ఇతరుల పనులకు మీరు బాధ్యులు కారు. మీకు మాత్రమే మీరు బాధ్యత వహిస్తారు. దీన్ని బాగా అర్థం చేసుకుంటే, వ్యక్తిగతంగా ఏ విషయాన్ని తీసుకోకుండా నిరాకరిస్తే, ఇతరులు పలికే పనికిరాని మాటలకు లేదా పనులకు మీరు ఏమాత్రమూ బాధపడరు. ఈ ఒప్పందాన్ని మీరు స్వీకరిస్తే మీరు ప్రపంచాన్ని ఆనందంగా చుట్టి రాగలరు. ఎవరూ కూడా మిమ్మల్ని నొప్పించలేరు. నిందిస్తారు లేదా నిరాకరిస్తారు అనే భయం లేకుండా మీరు ఎవరితోనైనా ప్రేమగా ఉండగలరు. మీకేం కావాలో మీరు అడగగలరు. మీరు అవుననో లేక కాదనో కూడా ఖచ్చితంగా చెప్పగలరు. ఎల్లప్పుడూ మీ హృదయాన్ని అనుసరించడం మీరు ఎన్నుకోవచ్చు. అప్పుడు నరకం మధ్యలో ఉన్నా కూడా అంతర్శాంతిని, అంతర అనుభవాన్ని అనుభవించవచ్చు. నరకం ఏమాత్రమూ కదిలించలేని బ్రహ్మానంద స్థితిలో మీరు ఉంటారు.